అందరికీ నమస్కారం అండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. చూస్తున్నారు కదా, మన రామాలయంలోని బలిజేపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానము. మన గుడి అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మీరు ఇందాక చూసినటువంటిది గర్భగుడి, లోపల సీతారాముల వారు కొలువై ఉన్నారు. మరి బయట భాగంలో అయితే మనం క్లీన్ చేసుకుంటాము, లోపలైతే పంతులు గారు శుభ్రపరుస్తారనమాట గర్భగుడి మొత్తం. అలాగే ఎదురుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని కూడా ఆయన శుభ్రం చేస్తున్నారు. మరి ఇక్కడ పిల్లల హడావిడి చూస్తున్నారా? మనం ఒక పని చేస్తే వాళ్ళు ఇంకా డబల్ పని చేస్తూ ఉంటారు. మరి అంతగానో ముందుగా మన గుడిలో ఉన్నటువంటి ఉత్సవమూర్తులు మొత్తం మరి రేపు కళ్యాణానికి సిద్ధం చేసుకోబోయే సీతారామచంద్ర స్వామి వారు విగ్రహాలు మొత్తం కూడా శుభ్రంగా అంటే శుభ్రంగా కడిగి ఉన్నాయి. అలాగే బయట తాటాకు పందిర్లు, వాటికి మళ్ళీ క్లాత్ డెకరేట్ కలర్స్ఫుల్గా ఉండాలని చెప్పేసి క్లాత్తో డెకరేట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మా వారు వాళ్ళకి సజెషన్స్ ఇస్తూ ఉన్నారనమాట. మన రామాలయంలో లక్ష్మీ అమ్మవారు, గోదాదేవి, కృష్ణ పరమాత్ములు, రామలక్ష్మణులు, అలాగే హనుమంతుడు ఈ విధంగా అయితే ఉన్నారనమాట. మరి మీరు చూస్తున్నారు కదా, లోపల అది గర్భగుడి అనమాట. మరి 4 గంటలకైతే పంతులు గారు వస్తారు. వచ్చి ఆయన దేవతలకు మొత్తం బట్టలైతే వస్త్రాలైతే కడతారు. ఆయన కట్టిన అనంతరం ఇంకేమైనా అలంకరణ భాగం ఏదైనా మిగిలి ఉంది అంటే అది నేను చూసుకుంటానండి. మీకందరికీ తెలుసు అలంకరణ విషయంలో నేను చాలా ఇంట్రెస్ట్గా చేస్తాను. మరి బయట అయితే పందిరి వేస్తున్నారు, మండపము, ఇవి వాటికి సంబంధించిన డెకరేటివ్ క్లాత్స్ అనమాట. మరి గర్భగుడిలో ఉన్నటువంటి సీతమ్మ వారికి పట్టు వస్త్రాలు, లక్ష్మణస్వామి రాముల వారికి పట్టు వస్త్రాలు అయితే కట్టడానికి ఉత్సవమూర్తులు అన్నిటికీ బట్టలు తీసుకొచ్చారనమాట. ఈ విధంగా అయితే ఫ్లవర్ డెకరేషన్ చూస్తున్నారు కదా, వాళ్ళు తెచ్చినటువంటి పూలు ఏంటంటే ఫస్ట్ టిప్స్ చివరి వరకు కట్ చేసి దబరా దానిలో వాటర్ ఫిల్ చేసుకొని పూలు వడబడిపోకుండా చూసుకుంటున్నారనమాట. మన ఇవన్నీ రాముల వారు దేవుడికి సంబంధించినటువన్నీ కూడా చాలా అంటే చాలా నీట్గా శుభ్రపరచుకున్నారు. ఇవన్నీ వెండి కిరీటాలు అనమాట. ఇవన్నీ రాముల వారివి మన ఆస్తులుగా భావిస్తాము. ఎంత వీటిని చూడగానే ఎలా అనిపిస్తుందంటే మాకు ఇంతకు మించి ఇంకేం కావాలి అనిపిస్తుంది మా రామాలయం చూడగానే. అదే పెద్ద అసెట్ లాగా అనిపిస్తుంది నాకు. చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ అయితే ఈ విధంగా పాడైపోకుండా అయితే భద్రపరుచుకుంటారు. మరి ఫైనల్గా 12 1 గంట అయిందనమాట. ఆ టైంకి రాముల వారిని ఈ విధంగా అలంకరించుకున్నాను. మరి నెక్స్ట్ డే ఏంటంటే పూలన్నీ వేస్తారనమాట. పూల అలంకరణ, పూలమాలలు, దండలు ఇవన్నీ వేస్తారు. వాటి వల్ల ఇంకా అంటే ఇంకా అందం వస్తుంది. సీతమ్మ వారికి మేలి ముసుగు గుర్తుంచుకొని తెప్పించాను. ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన అనేది నాకు ఎప్పుడూ రన్ అవుతూ ఉంటుంది. ఈసారి రాముల వారికి తాటాంకాలు అయితే పెట్టాము. చాలా అందంగా అనిపించారు. ఆంజనేయ స్వామి, కృష్ణ పరమాత్ములు, గోదాదేవి, లక్ష్మీ అమ్మవార్లు, హనుమంతుడు, మరి బయట పెట్టడానికి జెండా కర్రలు, బయట ఉన్నటువంటి ఆంజనేయ స్వామి, ఇవి ఈ ఊరేగింపుకు అనమాట. ఇవన్నీ పూలదండలు అనమాట. ముందు రోజు తెచ్చి పెట్టేసుకుంటాము. గజమాలలు, దండలు, మాల మార్చెనే పెరుమాళే మెచ్చనే, ఎంతో ఆనందంగా ఉంటుంది రేపు కళ్యాణం. ఇవన్నీ ఆలోచిస్తూనే తిరుగుతూ ఉంటాను మొబైల్ పట్టుకొని. అక్కడికి 1 o'clock అయిందనమాట. చూశారు కదా, మంచి సువాసన వస్తున్నాయి పూలన్నీ ఆ చుట్టుపక్కల. సో ఎవరు లేరనమాట, ఇంకా లాస్ట్ మేమే ఉన్నాము.
ఇందాకొచ్చింది వంట పని.
12 1 o'clock అయిందనమాట.
గోంగూర డబ్బాకేసి పెట్టారు, ఉల్లిపాయలు కోసి పెట్టారు.
బయట అయితే ఈ విధంగా ఉంది మన గుడి అయితే.
చెకింగ్కి వచ్చాను.
లైట్ సెట్టింగ్స్తో చాలా అందంగా చూడబోతుంటే భద్రాద్రిలా అనిపిస్తుంది.
చెకింగ్ మీరు ఎలా పని చేస్తున్నారా అని. మీరేం వస్తున్నారు? దొండకాయలు, ఇంకా దొండకాయలు ఫ్రైయా? ఏంటి అందరు దొండకాయలేనా? ఇప్పటి వరకు ఏం చేశారు?
గోంగూర కోసాము, బజ్జీకాయలు చేసాము,
ఏం చేశారు ఇప్పుడు?
గోంగూర కోసాము, పచ్చిమిరకాయలు తొడియాలు తీసాము, బజ్జీకాయ సైజ్ చేసుకున్నాం, దొండకాయలు కోస్తున్నాం.
ఓకే సరే. మరి వీళ్ళు ఏం చేయట్లేదు, పడుకున్నారు. కనిపిస్తుంది, ఇగో క్లారిటీగానే ఉంది. కరివేపాకు, బజ్జీలు, బజ్జీ మిర్చి, బుట్ట బెల్లము, ఎల్లిపాయలు, కొబ్బరి అన్నీ రెడీలో ఉన్నాయి. లేచి స్టార్ట్ చేయడమే తరువాయి పని. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
రేపొద్దున ఎక్కువ పని,
పూర్ణాలకా? మరి ఉండలు చేసి పెట్టుకుంటే అట్లట వేయచ్చు రేపు పొద్దున్న.
అట్లా ఈ చుట్టూ పట్టిద్దామా?
అవును, చాలా టైం పట్టుద్ది. అంతేలే, కొన్ని పనులు రాత్రి అయితేనే.
పూర్ణాలు అయితేనే చాలా లేట్.
ఓకే, ఇవన్నీ మన టెంట్ సామాన్లు కొత్తగా వచ్చినాయి అన్నమాట. ఓకే, అది ఇప్పుడు టైం వచ్చేసి 12:30, 1 1 1 1 అయింది. సో పుదీనా, కొత్తిమీర, దోసకాయలు, పచ్చిమిర్చి, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ రెడీ ఉంచుకున్నారనమాట. రేపు డ్రమ్ముతో వాటర్, టెంట్. సో కలకలకలాడిపోతుంది మన రామాలయం. మీకు ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా. సో ఇది మన వే హోమ్కి ఇంటికి వెళ్తున్నా అనమాట. అలంకరణ అంతా అయిపోయింది. సో నైట్ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు వీళ్ళు. ఏ ఊరు బాబు మీది? ఏ ఊరమ్మా?
గుంటూరు సబ్ జైలు నుంచి వచ్చామండి.
మీ ఆయన కొట్టాడు.
గుంటూరు సబ్ జైలు నుంచి వచ్చామండి. దీంట్లో రెండు కత్తులు ఉన్నాయి.
స్టార్ట్.
మీరందరూ చూసే వారందరికీ శ్రీరాముల శుభాకాంక్షలు. ఇప్పుడు తోరణబాగు కడుతున్నాము. ఎవరైనా పొద్దున్నే లేచి చూసుకొని దండం పెట్టుకోండి.
నువ్వేం చెప్తావమ్మా?
గంట కొడుతుంది.
టమాటా పచ్చడి అయిపోయిందిలే, వేరేది ఏదైనా చెప్పు.
అది ఎత్తి చూపి శ్రీరాములు వస్తాయి.
అత్త ఇప్పుడు వరకు ఏం చేసావు అత్త? అత్త దేవుడి సామాన్లన్నీ శుభ్రం చేసింది.
ఏ కాయలో కాయలు చూపి ఎత్తి.
చూద్దాం. ఇంకా ప్లేట్లన్నిటికీ ఓంకారం పెట్టేసింది, అన్నీ డెకరేట్ చేసింది, అన్ని దేవుళ్ళు పెట్టేసింది. సో టుమారో మార్నింగ్కి ప్రతిదీ ప్రిపేర్డ్ అనమాట. సో here రమాత.
మిత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ సగోత్రోద్భవస్య రఘు మహారాజ వర్మణో నప్త్రే చతుస్సాగర పర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ త్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య అజ మహారాజ వర్మణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు.
ఇవన్నీ నెక్స్ట్ డే మార్నింగ్ మరి రాముల వారికి కుంభహారతి, నక్షత్రహారతి, ఏకహారతి, గరుడహారతి, చక్రహారతి, శంఖహారతి ఇవన్నీ ఇస్తారు కాబట్టి వాటన్నిటికీ నామాలు పెట్టుకొని చాలా శుభ్రంగా ఉంచుకున్నాము.
వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజ వర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య వశిష్ఠ గోత్రోద్భవాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ
బంగారు బొమ్మ రావేమే బంగారు పెళ్లి కొడుకే నూరేళ్ళ పంట పండేనే, వారాల సిరులు చెరివేనే, నూరేళ్ళ పంట పండేనే, వారాల సిరులు చెరివే.
అధానంత వీర్యస్య శ్రీమదాజనార లోకానాం పరితలే భువస్వర్మ అర్చనస్తమః సత్యమిత్యూర్ధ్వ షట్లోకానామతో భాగే.
ధర్మే చ అర్థే చ కామే చ త్వయైషా నాతిచరితవ్యా.
అర్థే చ కామే చ త్వయైషా నాతిచరితవ్యా. చెప్పండి. ధర్మే చ అర్థే చ కామే చ త్వయైషా నాతిచరితవ్యా.
ధర్మే చ అర్థే చ కామే చ త్వయేషా నాతిచరితవ్యా.
చెప్పండి. ధర్మే చ అర్థే చ కామే చ త్వయైషా నాతిచరితవ్యా.
చ అర్థే చ కామే చ త్వయేషా
దేవః నాతిచరామి దేవస్య.
మహాగౌరి ఉంటుంది. ఎందుకంటే మనకు మాట చెప్తూ ఉంటారు, ఆడదాని మెడలో మంగళసూత్రం బలంగా ఉంటే గాని మగ వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుధ్యం దేహిమే పరమేశ్వర. స్వామి, నాకు బంగారు అక్కర్లేదు, కార్లు అక్కర్లేదు, కానీ నేను రోగం వచ్చి మంచంలో పడితే నాకు ఎవరూ చేయకుండా నా మరణం ఎలా ఉండాలి అంటే బాగా పండినటువంటి దోస పండు ఏ విధంగా అయితే తీగ నుంచి ఏ నొప్పి లేకుండా విడిపోతుందో నా మరణం కూడా అంతే ఉండాలి స్వామి అని చెప్పి దేహాంతే తవ సాయుధ్యం, నా ఆత్మ నా యొక్క ఎక్కడికి వెళ్ళాలి అంటే నీ పాదాల దగ్గరికి రావాలి అని చెప్పి భగవంతుణ్ణి ఎప్పుడు కూడా కోరుకోవాలట. ఎందుకంటే చాలా మంది నాకు బంగారాలు కావాలి, నాకు కుమారులు కావాలి, నాకు పుత్రిక కావాలి, ఏవి మనం కోరుకోక్కర్లేదు. గుర్తుపెట్టుకోండి, భగవంతుడికి మనకి ఏమి ఇవ్వాలో మన ప్రాప్త ప్రారబ్ధ కర్మవశాత్తు నీకేమి ఇవ్వాలో భగవంతుడికి తెలుసు. నువ్వు గుళ్ళోకి వెళ్ళి కోరుకోవాల్సినటువంటిది అంటే నా ఎప్పుడు కూడా ఒకడికి దానం చెయ్యాలి, నా చెయ్యప్పుడు కూడా ఇలాగే ఉండాలి కానీ నా చెయ్యప్పుడు కూడా ఇలా ఉండకూడదు అని చెప్పి భగవంతుడిని కోరుకోవాలట. ఎందుకంటే మా గురువు గారిని ఒక ఆమె వచ్చిందట, ఏమండి కొంతమంది బ్రాహ్మణులు ఇలా బొట్టు పెడతారు, కొంతమంది అడ్డబొట్టు పెడతారు, నిలువ బొట్టు గొప్పదా అడ్డబొట్టు గొప్పదా అని అడిగిందిట. అయితే అమ్మా, నిలువు బొట్టు కంటే అడ్డబొట్టు కంటే గొప్పదైనటువంటిది ఒకటి ఉంది. ఏమిటి అంటే దానం చెయ్యటం. మన చెయ్యి ఎప్పుడు కూడా ఇలా ఉండటం గొప్పదమ్మా, అది గుర్తు పెట్టుకో. శివకేశవులిద్దరికీ ఆ భేదం లేదు. శివాయ విష్ణు రూపాయ స్వరూపాయ విష్ణువే అన్నారు. అడ్డబొట్టు కంటే నిలువు బొట్టు కంటే దానం గొప్పది. నువ్వు ఎవరికైతే దానం చేస్తావో ఆ దానంలోనే భగవంతుడు ఉంటాడమ్మా, గుర్తుపెట్టుకో. ఇటువంటి దానాలు చేయాలి. ఎందుకంటే చాలా మంది డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, అందరికీ అవకాశం రాదు. ఎందుకంటే అయోధ్య రామ మందిరం మీరందరూ ఇచ్చే ఉంటారు నాకు తెలిసి. తలా ఒక రూపాయి తీసుకుని అందరి డబ్బులతో అక్కడ వాళ్ళు ఆ ప్రతిష్ఠ చేశారు. ఎందుకంటే అడిగితే కోట్లు ఇచ్చేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ప్రతి గ్రామానికి ఒక కమిటీ చేసి ప్రతి దగ్గర నుంచి 10 రూపాయలైనా సరే తీసుకుని ఆ రామ మందిర నిర్మాణానికి వినియోగించారు యావత్ ప్రపంచం మొత్తానికి. అటువంటిది గొప్పది మన సనాతన ధర్మం. సనాతన ధర్మం చాలా గొప్పది. అటువంటి వైదిక ధర్మం మనందరికీ ఒక దిక్సూచిని, ఒక దిశా నిర్దేశాన్ని ఇచ్చినటువంటిది ఈ ధర్మం. అదిగోండి, జగన్మంగళమైనటువంటి సీతా అమ్మవారికి అర్చించినటువంటి కుంకుమని మీ అందరికీ ఇస్తారు. ఆడవాళ్ళు నుదుటిన పాపిట్లో మంగళసూత్రాలకి అందరూ కూడా పెట్టుకోండి. పెట్టుకుని అమ్మవారి యొక్క కృపలకి అందరూ పాత్రగా అండి. భద్రాచలంలో సీతా అమ్మవారికి 3 మంగళసూత్రాలు వేస్తారు. సాధారణంగా ఎక్కడైనా 2 మంగళసూత్రాలే ఉంటాయి. ఏమిటండి భద్రాచలంలో 3 మంగళసూత్రాలు వేయటం అంటే అత్తవారింటిలో ఒకటి 2 మంగళసూత్రాలు. కానీ ఆనాడు రామదాసు గారు ఏం చేశారు అంటే యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి రామ భక్తులందరి తరపున ఒక మంగళసూత్రం అమ్మవారికి సమర్పించాలి అని చెప్పి అక్కడ 3 మంగళసూత్రాలు అమ్మవారికి వేస్తారు. అటువంటిదే ఈ కళ్యాణం. అదిగోండి ఆచార్యుల వారు లోకరక్షణ హేతునా కంఠే త్వయామి సుభగే రక్షస్య భువనత్రయం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే త్వయామి సుభగే రక్షస్య భువనత్రయం. సీతామాతకు, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానికి, పట్టాభిరామునికి, కళ్యాణ రామునికి గోవిందా గోవిందా. అదిగోండి అమ్మవారి కళసీమలో అలంకరించబడేటువంటి మంగళసూత్రం. మాంగళ్య తంతునా నేన లోకరక్షణ హేతునా కంఠే త్వయామి సుభగే రక్షస్య భువనత్రయం మాంగళ్య ధారణ ముహూర్త ముహూర్తోస్తు.
అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టండి, కొబ్బరికాయలు కొట్టండి. అందరూ కూడా భోజనం చేయాలి. నిదానంగా సరే, నిదానం కూడా తొందరపడే పని లేదు.
శుభమంగళం శ్రీరామచంద్రునికి జయమంగళం, రామచంద్రునికి శుభమంగళం, కోదండరామునికి జయమంగళం, కళ్యాణ రామునికి శుభమంగళం, కోదండరామునికి జయమంగళం, కళ్యాణ రామునికి శుభమంగళం.
పానకం తేలేదా? పానకం
ఇద్దరండి.
మరి ఇక్కడ బిందెలలో ఉంగరాలు వేసి ఆడించడము, అలాగే బంతులు ఆడించడము, మాలికా పరివర్తన మాచే చేయించడము ఈ సంవత్సరం చాలా అంటే చాలా బాగా జరిగింది. ప్రతి ఒక్కరిని దంపతులు ఎవరైతే మండపంలో కూర్చున్నారో వాళ్ళందరిచే ఈ విధంగా ఆడించారు. మరి ఇక్కడ మీరు మా మామయ్య అలాగే అత్తయ్యని చూస్తున్నారు. ఇలా బిందెలో ఆడించడం అనేది చాలా విశేషంగా జరిగిందనమాట. మరి ప్రతిదీ తర్వాత భోజనాలు ప్రతి సందర్భం వీడియో తీయడం అనేది అవ్వలేదు. స్వీట్ అండ్ షార్ట్గా ఉన్నాయి కూడా మీ ముందు ప్రజెంట్ చేశాను అనమాట. హోప్ సో మీ అందరికీ ఈ రాములవారి కళ్యాణం, మా బలిజేపల్లిలో జరిగే రాములవారి కళ్యాణానికి మీరు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సీతారాముల ఆశీస్సులు అనేవి మీ అందరికీ.